Hey guys, welcome back to my channel. అందరూ లిటిల్ కృష్ణ వీడియో చూశారు కదా. సో ఇప్పుడు దాని ప్రాసెస్ అనేది చూద్దాం, ఓకేనా? దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే, ఫస్ట్ మొబైల్కి ఇస్తారు కదా బాక్స్, అది మీరు వింటుంది కరెక్టేనండి, మొబైల్కి ఇస్తారు కదా బాక్స్, సో ఆ బాక్సే. Next cardboard sheet, five pencils ఉంటే సరిపోతాయి. నెక్స్ట్ గ్లూ, అండ్ నెక్స్ట్ మీకు ఏది వాటర్ కలర్స్ అవైలబుల్ ఉంటుందో అది తీసుకోండి. నెక్స్ట్ టేప్ ఉంటుంది కదా, సో టేప్ కూడా తీసుకోండి. కార్డ్బోర్డ్ షీట్ ఉంటుంది కదా, కార్డ్బోర్డ్ షీట్ ఏమొచ్చి నేను రౌండ్గా నాకు కావాల్సిన సైజులో నేనైతే కట్ చేసుకున్నాను. నాకైతే ఎల్లో కలర్ పెయింట్ అయితే బాగుంటుంది అనిపించింది, సో నేను ఎల్లో కలర్ పెయింట్ అయితే వేసుకున్నాను. పెయింట్ వేసుకున్న తర్వాత మనం అది డ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇది డ్రై అయ్యేలోపు మొబైల్ బాక్స్ ఉంటుంది కదా, సో ఆ మొబైల్ బాక్స్ అనేది కూడా నేను అనేది పెయింట్ వేసుకోవడం అయితే అయ్యింది. నేనైతే ఓల్డ్ మోడల్ థీమ్లో చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి రెడ్ కలర్ అయితే బాక్స్కి అయితే వేసుకున్నాను. ఉయ్యాల ఉయ్యాల అనుకుంటున్నాం కదా, సో దానికైతే రెడ్ కలర్ అయితే నేను వేసుకుంటున్నాను. దానికైతే ఫస్ట్ నేను పెయింట్ వేస్తుంటే కరెక్ట్గా అయితే అది ఉండట్లేదు, సో అందుకని చెప్పేసి పేపర్ ఉంటుంది కదా, సో పేపర్ ఏమించి ఫస్ట్ గ్లూ అప్లై చేసేసి నేనైతే స్టిక్ చేసేసాను. సో స్టిక్ చేసుకున్న తర్వాత నేనైతే పెయింట్ వేయడం జరిగింది. సో అప్పుడైతే కరెక్ట్గానే ఉంది. బిఫోర్ అయితే నేను పెయింట్ వేసేసరికి అది నార్మల్గా మన హ్యాండ్స్కే అంటుకుపోతుంది. సో అందుకని చెప్పేసి పేపర్ అప్లై చేసేసి పేపర్ స్టిక్ చేసిన తర్వాత నేనైతే రెడ్ కలర్ పెయింట్ వేయడం అయితే అయ్యింది ఆ బాక్స్కి. బాక్స్ కూడా డ్రై చేసుకోండి. డ్రై చేసుకున్న తర్వాత నేనైతే ఓల్డ్ మోడల్ థీమ్ అనుకుంటున్నాను కాబట్టి ఓల్డ్గానే డిజైన్ చేసుకున్నా. డిజైన్ చేసుకున్న తర్వాత నేనైతే దానికి వైట్ పెయింట్తోని, అంటే మన ఓల్డ్ పాతకాలం చెక్క ఉయ్యాలు ఎలా ఉంటాయో సిన్ సో నేను ఆ విధంగా ట్రై చేశాను అనమాట. సో పాతకాలం చెక్కలు ఎలా అంటే మనకి చెక్క అనేది బ్రౌన్గా ఉండి నెక్స్ట్ దాని మీద వైట్ కలర్ పెయింట్ అనేది వస్తూ ఉంటుంది కదా, సో నేను ఆ విధంగా ట్రై చేశాను. వైట్ కలర్ పెయింట్తో నేను అలా డిజైన్ వేసుకున్నాను. సో రెండు కలిపి నేను డ్రై చేసేసుకున్నా. రెండు డ్రై అయిన తర్వాత కార్డ్బోర్డ్ షీట్ ఉంది కదా, సో ఆ కార్డ్బోర్డ్ షీట్కి ఈ మొబైల్ బాక్స్ ఉంది కదా, ఏదైతే క్లోజ్ ఉంటుందో సో ఆ క్లోజ్ అనేది కార్డ్బోర్డ్ షీట్కి స్టిక్ చేయాలి. గ్లూ రాసేసి స్టిక్ చేసేసేయండి. ఓపెన్ ఉన్న ప్లేస్ అనేది పైకి రావాలి, క్లోజ్ ఉన్న ప్లే క్లోజ్ ఉన్న బాక్స్ అయితే కిందకి రావాలి. సో అలా స్టిక్ చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని లీవ్ చేసేస్తే అది డ్రై అయిపోతుంది అనమాట. సో అది డ్రై అయిన తర్వాత ఓపెన్ ప్లేస్ ఉంటుంది కదా, సో అందులో మనం కట్ చేసుకున్న కార్డ్బోర్డ్ షీట్స్ కొన్ని పెట్టేసేయండి. దానికి ఎంత సైజ్ అయితే నీడ్ ఉంటుందో సో అంత సైజ్ అనేది కట్ చేసుకోండి. కట్ చేసి పైన అనేది స్టిక్ చేసేసేయండి. పెన్సిల్స్ ఉంటాయి కదా, నేనైతే పెన్సిల్కి టేప్ ఉంటుంది, బ్లాక్ కలర్ టేప్ అయితే నేను అంటించాను అనమాట. అలా నేను ఫోర్ పెన్సిల్స్కి నేను టేప్ అనేది చుట్టేసాను. ఒక పెన్సిల్తో ఈ బాక్స్కి పైన అయితే మనం ఏ ఏదైతే కార్డ్బోర్డ్ షీట్ స్టిక్ చేసామో సో దానికి ఫోర్ కార్నర్స్కి చిన్న హోల్స్, మనకి పెన్సిల్ ఏ హోల్ అంటే అవైలబుల్ ఉంటుందో సో పెన్సిల్కి ఎంత హోల్ అయితే సరిపోతుందో సో అంత హోల్ అయితే ఫోర్ సైడ్స్ పెట్టుకొని పెన్సిల్స్ అనేవి లోపలికి పెట్టేస్తే అది ఉండిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ ఫోర్ పెన్సిల్స్ అయితే ఉన్నాయి కదా, ఆపోజిట్ పెన్సిల్స్కి అయితే నేను టేప్ చుట్టేసుకోవడం అయితే అయ్యింది.
పైన సపోర్టింగ్ పెన్సిల్ కూడా నేను అలానే చేశాను. పెన్సిల్ ఫస్ట్ పెట్టేసి నెక్స్ట్ టేప్ అనేది పెట్టేశాను. అది కూడా బాగానే ఉండిపోయింది. ఎక్కడైతే దేవుడిని పెట్టుకుంటున్నామో ఆ సిట్టింగ్ ఉంది కదా, చిన్నది సర్కిల్, అది కూడా క్లిప్ మిస్ అయింది. నేను అది కూడా క్లియర్గానే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను ఇప్పుడు. బుజ్జి కన్నయ్యకి ఎంత చిన్న ప్లేస్ కావాలో అంత చిన్న కార్డ్బోర్డ్ అనేది చిన్న సర్కిల్లోని కట్ చేసుకోండి. సో దానికి కూడా పెయింట్ చేసేసేయండి. థ్రెడ్ ఉంటుంది కదా, థ్రెడ్తోనేమొచ్చి నేను నీడిల్ పెట్టేసి కుట్టేశాను. పైన అయితే మనం సపోర్టింగ్ కింద పెన్సిల్ పెట్టుకున్నాం కదా, సో నేను ఆపోజిట్ డైరెక్షన్లో కుట్టేసుకున్నాను. అది అలా స్టాండర్డ్ అయితే అయిపోయింది. ఫైనల్ లుక్ అయితే ఇది. మీకు పాట్ డిజైన్ కూడా కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. I hope నేను క్లియర్గానే ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటాను. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్.